నాణ్యమైన విద్యను అందించడమే తమ లక్ష్యమని జ్యోతిష్మతి విద్యా సంస్థల అధినేత జువ్వాడి సాగర్రావు పేర్కొన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం కేంద్రంలోని Jyothishmathi Institute of Technological and Science Autonomous కళాశాలలోని BTech Computer Science and Engineering విద్యార్థిని ఎన్ఎం హర్షిత జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ హైదరాబాద్ 2025 డిసెంబర్లోని నిర్వహించనున్న 14వ స్నాతకోత్సవం సందర్భంగా 3 ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయ బంగారు పతకాలు సాధించారు. ఈ సందర్భంగా విద్యా సంస్థల చైర్మన్ జువ్వాడి సాగర్రావు ఆమెను సన్మానించి ₹1,00,000 విలువ గల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థి తల్లిదండ్రులను, అధ్యాపక బృందాన్ని అభినందించారు. ఈ సందర్భంగా జ్యోతిష్మతి కళాశాల చైర్మన్ జువ్వాడి సాగర్రావు మాట్లాడారు. తమ కళాశాలలో నాణ్యమైన విద్యను అందచేయటమే తమ లక్ష్యమన్నారు. జ్యోతిష్మతిలోని చదివినటువంటి విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదిగిన వారు ఎంతో మంది ఉన్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలోని correspondent Sumit Sai, principal Anil Kumar, dean PK Vaishali, విభాగాధిపతులు తదితరులు పాల్గొన్నారు.
97 బ్యాచ్ నుంచి 19 2009 ఇంతకుముందు సాధించిన ఎన్ని గోల్డ్ మెడల్ అయితే ఈ ఒక్క అమ్మాయి మూడు గోల్డ్ మెడల్ సాధించింది. స్ట్రిక్ట్ కాలేజ్ కాదు, డిసిప్లిన్ కాలేజ్, క్రమశిక్షణ గల కాలేజ్. ఇప్పుడు చూస్తే ఏంటంటే గర్ల్స్ సంఖ్య చూడండి ఎక్కువ ఉంది, బాయ్స్ తక్కువ ఉన్నారు. ఎందుకంటే బయట అందరూ ఏం చెప్పుకుంటారంటే స్ట్రిక్ట్ కాలేజ్, అరే నువ్వు ఆ కాలేజీకి వద్దురా బాబు, మా కాలేజీకి రా అని పోయి తీసుకొచ్చుకుంటారు. కానీ మన కాలేజ్ అది కాదు. మూడు గోల్డ్ మెడల్స్ ఒక్క అమ్మాయి సాధించింది. That university top, యూనివర్సిటీలో టాప్ అమ్మాయి. మొత్తం అన్ని ఎన్నో కాలేజీలు, 170 కాలేజీలు ఉన్నాయి. అది పెద్ద అచీవ్మెంట్. దీన్ని చూసి మీరు అందరూ క్రమశిక్షణగా ఇక ముందు మీరు కూడా అదేవిధంగా గోల్డ్ మెడల్స్ తీసుకుంటారని అనుకుంటున్నాను. కాలేజ్ పే చేస్తున్నాను. ఒక్కొక్క కాలేజ్ 4 నెలలు, 5 నెలలు ఇవ్వని కాలేజీలు కూడా ఉన్నాయి. మరి సాలరీ ఇవ్వకపోతే లెక్చరర్స్ మీకు టీచింగ్ ఎట్లా చేస్తారు? వాళ్ళు టీచ్ చేస్తేనే కానీ మీరు డెవలప్ అయ్యేది. అదే దృష్టి పెట్టుకొని మా కష్టమైనా ఏం పర్వాలేదు ఓర్చుకొని.
నేను జ్యోతిష్మతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ సైన్స్లో బీటెక్ సిఎస్సి చేశాను. 2021 నుండి 2025 వరకు చేశాను. అయితే ఈ 2025 గ్రాడ్యుయేటింగ్ ఇయర్ జేఎన్టీయూహెచ్ యూనివర్సిటీ నుండి నాకు 3 గోల్డ్ మెడల్స్ వచ్చాయి.
Best outgoing student CSC out of all JNTUH affiliated colleges for securing mathematics 1లో highest ranks వచ్చినందుకు, ఇంకా first rank out of all JNTUH affiliated colleges ఎందుకు నాకు 3 గోల్డ్ మెడల్స్ వచ్చాయి. అండ్ నా ఈ సక్సెస్లో నేను నా college Jyothishmathi Institute of Technology and సైన్స్కి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వాళ్ళు లేకుండా నేను ఇంత దూరం వరకు వచ్చేదాన్ని కాదు. మా చైర్మన్ సార్ జె సాగర్రావు గారు మాకు అందించిన రిసోర్సెస్ కానీ ఆపర్చునిటీస్ కానీ చాలా హెల్ప్ అయ్యాయి నా జర్నీలో.